హాయ్ అండి, ఈరోజు కథ my dear husband part twenty seven. Before part చూడని వాళ్ళు కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చాను, వెళ్ళి చూసేయండి. ఈ కథను వినే ప్రతి ఒక్కరూ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. ఇక కథలోకి వెళ్ళిపోదాం. నేను ఎలా తీసుకొచ్చానో అలానే అలానే ఉంది మామ నీ కూతురు. కాకపోతే ఒకటే తేడా, అక్కడ ఈ సీతారామయ్య కూతురు, ఇక్కడ నీల్గారి వైఫ్, అంతే తేడా. కూల్గా ఈవిల్ స్మైల్ చేస్తూ ఆవనిని చూస్తూ అంటాడు. ఆవని నీల్ మాటలకు కంగారు పడుతుంది. కన్నయ్య, ఏంటయ్యా నాన్న అన్నయ్యను ఇప్పుడు తీసుకొచ్చావు? ఇప్పుడు వీళ్ళకి ఇంకేం గొడవలు అవుతాయి, నాకు భయంగా ఉంది. అంత సవ్యంగా ఉండేలా చూడు కన్నయ్య అంటూ మనసులోనే తన కన్నయ్యకు మొక్కుతూ, నాన్న నన్ను నీల్ గారు ఏం చేయలేదు, మీరు పొరపాటు పడుతున్నారు. అవని ఇంకా చాలు ఆపు, వాణ్ణి ఇంకెంత వెనకేసుకొస్తావు? వాడు నిన్ను ఎంత టార్చర్ పెట్టాడో అనేది నిన్న నువ్వు నడి రోడ్డు మీద అందరి ముందు ఉన్నప్పుడే అర్థమైంది. ఈరోజు కల్లారా చూశాను. మేము కానీ రాకపోతే ఈరోజు నిన్ను ఏం చేసేవాడు? రోజు నీకు ఇలానే నరకం చూపిస్తున్నాడా అవని? నాన్న నువ్వు అనుకున్నట్టు ఇక్కడేం జరగలేదు నాన్న, నీల్ గారు మంచివాళ్ళు. అవని ఇంకా చాలు ఆపుతావా, ఇంకెన్ని అబద్ధాలు ఆడతావు అంటూ సురేష్ మధ్యలో కల్పించుకుంటూ, ఇప్పుడు మేము వచ్చేసరికి వాడు ఏం చేస్తున్నాడు, నువ్వెంత ఏడుస్తున్నావు అనేది నేను చూడలేదా? అన్నయ్య అది కాదురా, మీరు చూసింది వేరు, ఇక్కడ జరిగింది వేరు. అవని ఇంకా చాలు, వాడు కట్టిన తాళికి విలువిచ్చి వచ్చి నువ్వు పడుతున్న కష్టాలు చాలు. నాలుగు నెలల నుంచి కనీసం నువ్వెక్కడున్నావు, ఏం చేస్తున్నావు, అసలు ఉన్నావా లేదా అంటూ తెలియనివ్వకుండా చేశాడు. అవని నీకు కూడా మేము అంత పరాయి వాళ్ళం అయిపోయామా? ఒక్కసారి కూడా నువ్వు కూడా మాకు ఒక్క కాల్ కూడా చేయకుండా ఉన్నావు. తాళి మెల్లో పడగాని మేము కాని వాళ్ళం ఈ రాక్షసుడు అంటూ నీళ్లు చూపిస్తూ వీడు నీకు అంత అయినవాడు అయ్యాడా? నాన్న అలా కాదు నాన్న అంటూ అప్పటికే అవనికి కళ్ళల్లో నీళ్లు వచ్చేస్తుంటే అవని రెండడుగులు ముందుకు వేస్తూ వాళ్ళ నాన్న చెయ్యి పట్టుకోపోతుంటే నీల్ అవని చెయ్యి పట్టుకొని వెనక్కి లాగుతూ, నిన్ను నేను వెళ్ళమని కలవమని చెప్పలేదు, అలా వెళ్ళిపోతున్నావు అక్కడ అంటూ పక్కన నిలబెడుతూ, ఇక్కడే ఉండి మాట్లాడు, అంతేకాని పట్టుకోవడానికి కూడా వీల్లేదు. రేయ్ నా చెల్లికే ఆంక్షలు పెడుతున్నావా అంటూ నీల్ మీదకి సురేష్ వస్తుంటే సురేష్ చెయ్యి పట్టుకొని నొక్కుతూ, ఇప్పుడే కదా బావా చెప్పింది, మీకెవరికి నోటితో చెప్తే అర్థం కాదా? నా లాంగ్వేజ్లోనే చెప్పాలా అంటూ కోపంగా ఆ చెయ్యి ఇంకాస్త గట్టిగా ప్రెస్ చేస్తూ ఇదే రేంజ్లో నొక్కితే ఇంకెందుకు పనికిరాదు. మూసుకుని ఉండుబే, నా పెళ్ళాం నా ఇష్టం కాదు అనడానికి నువ్వెవరు, అదెవరు? నీల్ అలా గొడవ పడుతున్నావేంటి? ముందు తన చెయ్యి వదులు నాన్న అంటూ మైరావతి గారు వచ్చి అనగానే, గ్రానీ ఇంటికి వచ్చిన వాళ్ళకి మర్యాదలు చెయ్యకుండా ఎలా చెప్పు? నా మర్యాదలు ఇలానే ఉంటాయి నీల్ అంటూ మైరావతి కాస్త గట్టిగా అంటూ నీల్ చేత విడిపించి, చూడండి ఇక్కడే నిలబడి మాట్లాడుకుంటే వచ్చేదేం లేదు, ముందు లోపలికి వెళ్ళి మాట్లాడుకుందాం రండి. అవని వాళ్ళను లోపలికి తీసుకురా అంటూ మైరావతి అనగానే, గ్రానీ వాళ్ళకి కాళ్ళు ఉన్నాయి, కళ్ళు ఇంకా బాగానే పనిచేస్తున్నాయి. నా వైఫ్ వాళ్ళను తీసుకురావటం ఏంటి? ఇష్టమైతే వస్తారు, కష్టమైతే అటు నుంచి అటే పోతారు. అవని చెయ్యి వదలకుండా అవనిని తీసుకుని లోపలికి వెళ్ళిపోతాడు నీల్. అవని కళ్ళనీళ్లతో వెనక్కి తిరిగి చూస్తూ మాట్లాడే ఛాన్స్ లేక వాళ్ళ నాన్నను అన్నను చూస్తూ నీల్ వెనక నడుస్తుంది. చూడండి ముందు లోపలికి పదండి, తర్వాత మాట్లాడుకోవచ్చు. ఆషి వాళ్ళను లోపలికి తీసుకునిరా అంటూ మైరావతి గారు లోపలికి వస్తుంటే, నాన్న ఈరోజు మన చెల్లిని మనం తీసుకొని వెళ్ళిపోవాలి. ఈ రాక్షసుడి దగ్గర అవనిని క్షణం కూడా ఉంచకూడదు. చూడండి సార్, మా అన్నయ్య మీరు అనుకునేంత చెడ్డవాడు కాదు. అనే ముందు ఆలోచించి మాట్లాడండి, ముందు లోపలికి పదండి అంటూ ఆజీ అనగానే, సురేష్ ఈ ఇంట్లో అందరికీ వాడికున్న పొగరే ఉంది అనుకుంటా, అన్నకు తగ్గ తమ్ముడు అంటూ సీతారామయ్య అండ్ సురేష్ ఇద్దరు లోపలికి వస్తారు. చూడండి మీరు వయసులో పెద్దవాళ్ళు, మీరే మీ మనవడికి బుద్ధి చెప్పాల్సింది పోయి వాడు చేసిన దిక్కుమాలిన పని సమర్థిస్తూ నా కూతుర్ని మీ ఇంట్లో ఉంచుకుంటారా? మైరావతి చిన్నగా నవ్వుతూ, పెళ్లి చేసుకోవటం దిక్కుమాలిన పని కాదు, వాడేం పిచ్చి పని చేయలేదు, తాళి కట్టి తీసుకొచ్చాడు. నిజమే ఒప్పుకుంటాను, వాడు చేసింది తప్పే, కానీ ఆ తప్పుకు ఓ రకంగా కారణం కూడా మీరే. ఇప్పుడు మా కళ్ళతో మేమే చూసాము. అసలేం జరిగిందో ఆలోచించకుండా విచారించకుండా ఇప్పుడు మా కళ్ళ ముందే ఇంత చేశారు. అలాంటిది అక్కడ ఇంకెంత చేసుంటారు? అవని నిజం చెప్పు, ఇప్పుడు నిన్ను మీ ఆయన ఏమైనా కష్టపెట్టాడా? నిన్ను బాగా చూసుకోవటం లేదా? జరిగింది జరిగినట్టు మీ నాన్నకు నువ్వే చెప్పు. మేము చెప్పింది నమ్మరు, ఎందుకంటే కూతురి విషయంలో ప్రతి తండ్రి అలానే ఉంటాడు. అన్నీ చూసి పెళ్లి చేసిన ఇంట్లోనే తన కూతురు ఎలా ఉంటుందో అనేసి ఆలోచిస్తారు. అలాంటిది మీ పెళ్లి జరిగిన తీరుకి ఎవరైనా అలానే ఆలోచిస్తారు.
నాన్న, ఇక్కడ మీరు అనుకున్నట్టు ఏం జరగటం లేదు. నీల్ గారు నన్ను బాగానే చూసుకుంటున్నారు. ఇంతకు ముందు మీరు చూసిందంతా కూడా నిజం కాదు నాన్న. అవని, నీకు మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, నువ్వు వాడి వైపు మాట్లాడకు, నాకు కాలుతుంది. నా కూతుర్ని నాకు కాకుండా చేయాలని చూస్తున్నాడు. నువ్వింక క్షణం కూడా ఇక్కడ ఉండాల్సిన అవసరం లేదు. ఇప్పుడే మన ఇంటికి పద, ఎవరు ఆపుతారో నేను చూస్తాను అంటూ ఆవని చెయ్యి పట్టుకొని ఇంటి నుంచి బయటకు తీసుకెళ్తున్నాడు. నాన్న, నేను చెప్పేది ఒకసారి వినండి నాన్న, ప్లీజ్ నాన్న. అన్నయ్య, నువ్వైనా నాన్నకు అర్థమయ్యేలా చెప్పు. నేనెక్కడికి రాను, ఇక్కడే ఉంటాను. ఇదే నా ఇల్లు నాన్న అంటూ ఆవని తన చెయ్యి లాక్కుంటూ ఉంటే సీతారామయ్య అవేం పట్టించుకోకుండా అవని చెయ్యి గట్టిగా పట్టుకొని డోర్ దగ్గరికి వచ్చేశాడు. వెనకే సురేష్ కూడా బయటకు వెళ్ళిపోతున్నాడు. అదంతా కూడా చూస్తూ అవని అలా వెళ్ళిపోతుంటే ఎవరేమనటం లేదు. వాళ్ళంతా కూడా నీల్ రియాక్షన్ మాత్రమే చూస్తున్నారు. అప్పటి నుంచి నీల్ కూల్గా సోఫాలో కూర్చొని సైలెంట్గా ఉండటం చూస్తూ నీల్ ఏం ఆలోచిస్తున్నాడు అనేసి అర్థం కాక అలానే చూస్తున్నారు. ఇంకో రెండు అడుగుల్లో అవని ఆ ఇంటి గడప దాటేస్తుంది అనగా నీల్ నాలుగు అడుగుల దూరాన్ని ఒక అడుగులో వేస్తూ అవని దగ్గరికి వెళ్ళి అవని చెయ్యి పట్టుకుని తన వైపుకు లాక్కుంటాడు. అవని నీల్ అలా లాగేసరికి నీల్ గుండెలపై వాలిపోతుంది. నీల్ తన మీద పడిన అవనిని పొదవి పట్టుకుంటూ అవనిని వదలకుండా ఎవరిని ఎవరు తీసుకెళ్తా అంటున్నారు? మామ, నువ్వు వచ్చింది నీ కూతురు అవని కోసం, కానీ ఇక్కడ ఉంది మిసెస్ అవని నీల్ ఖన్నా అంటే నా భార్య. తన పేరు పక్కన నా పేరు పోదు, మీ పక్కకి నా భార్య రాదు. అవని is mine. మూడు ముళ్ళేసి నాతో తీసుకొచ్చింది నీతో పంపడానికి కాదు. వచ్చావు, చేసుకున్నావు, అయిపోయింది. వచ్చిన దారిని బయటకు వెళ్ళు. అంతేకాని నా భార్యను తీసుకెళ్ళడానికి నువ్వెవరు? నన్ను ఇన్ని మాటలు అంటున్నావు, నా కూతుర్ని ఆపడానికి నువ్వెవరు? నీ కోపం కూడా తీర్చుకున్నావు కదా. అవని నా వైఫ్ అంటూ అవనిని దగ్గరికి తీసుకుని అవని రియాక్ట్ అయ్యే ఛాన్స్ ఇవ్వకుండా అందరూ చూస్తుండగానే అవని లిప్స్ను తన లిప్స్తో క్లోజ్ చేసేస్తూ అవనికి గట్టిగా ముద్దు పెడతాడు. అనుకోని దానికి అవని షాక్గా చూస్తుంది. నీల్ను వెనక్కి నెట్టేయడానికి ట్రై చేస్తున్నా కూడా నీల్ అవనిని అసలు వదలకుండా తన లిప్స్ను హార్డ్గా కిస్ చేస్తూ అవని ఎంత విడిపించుకోవడానికి ట్రై చేస్తుంటే అంత గట్టిగా బైట్ చేస్తున్నాడు. నీల్ చేసేదానికి అవని ఇంకా సైలెంట్గా అవకాశం తప్పలేదు. కాసేపటికి అవని లిప్స్ వదిలి, ఇప్పుడు అర్థమైందా నేనెవరో? నీకెప్పటికీ అవని దొరకదు.
ఇక్కడ ఉంది అవని నీల్ కన్నా. అమ్మయ్య, డౌట్ లేదు, వీడికి కూడా అవని అంటే లవ్ స్టార్ట్ అయినట్టుంది. వీళ్ళు రావటం ఓ రకంగా మంచి జరిగింది. ఆతృతగా చూస్తుంది అఖిల. నీల్ అవని చెయ్యి పట్టుకొని లాక్కెళ్తుంటే, అవనిని తీసుకొని పైకి వెళ్ళిపోతుంటే, అవని కిక్కురు మానకుండా నీల్ వెనకే వెళ్ళిపోతుంటే, అవని ఇంతకు ముందు వాళ్ళతో రావడానికి గొడవ చేయటం, ఇప్పుడు నీల్ వెనక అలా సైలెంట్గా వెళ్ళిపోవటం చూస్తూ ఆశ్చర్యంగా చూస్తున్నారు. ఇన్నేళ్ల కన్న ప్రేమ ఒక్కరోజు పరిచయం, రెండు రోజుల కోపం, మూడు ముళ్ళ బంధం, నాలుగు నెలల ప్రయాణం. కన్న తండ్రినే కాదు అనేలా చేసిన ఈ పెళ్లి బంధాన్ని రాక్షసుని కూడా నమ్ముతున్న తన కూతురి అమాయకత్వాన్ని నిస్సహాయంగా చూస్తున్నారు. సీతారామయ్య గారు, మీరు చేసేదేం బాలేదు. పెళ్లి అయ్యి కలిసి బతుకుతున్న వాళ్ళను విడతీయటం తప్పే కాదు, పాపం. ముందు మీరు శాంతంగా ఆలోచించండి. ఇది మీ కూతురి జీవితం. ఇలా ఆవేశంలో కాదు, ఆలోచనతో వ్యవహరించండి. మా మనవడు మీరు అనుకునేంత చెడ్డవాడు కాదు. కోపంలో పెళ్లి చేసుకుంటే మాత్రం పెళ్లి కాకుండా పోతుందా? అర్థం చేసుకుంటే మీ అల్లుడు ఎలాంటి వాడు అనేది మీకు తెలుస్తుంది. ఆ రోజు జరిగిన దానిలో నిజం తెలుసుకోకుండా తప్పు చేశారు. మా నీల్ తప్పెంత ఉందో మీ తప్పు అంతే ఉంది. ముందు ఆవేశం తగ్గించుకోండి. నిదానంగా మాట్లాడుకుందాం. ఎఫ్ఎం ఇద్దరికి గది చూపించు. తన కూతురే తన మాట వినకపోయేసరికి సీతారామయ్య తగ్గి అసలు విషయం తెలుసుకోవాలని అక్కడే ఉన్నాడు. నీల్ అవనిని రూమ్లోకి తీసుకొచ్చి బెడ్ మీదకి విసురు కొడుతూ, ఏంటి నీ బాబు వచ్చి తీసుకెళ్లిపోతుంటే నా నుంచి తప్పించుకొని పారిపోదాం అనుకుంటున్నావా? నీ బాబు రాగానే అలా వెళ్ళిపోతున్నావు? కోపంగా చూస్తూ అడుగుతాడు. నేనెక్కడ వెళ్ళిపోయాను? అలా వెళ్ళేదాన్నే అయితే ఈ రోజు వరకు ఇక్కడే ఉండేదాన్నా నీల్ గారు? నేను మా నాన్నతో వెళ్ళిపోవాలి అనుకున్న దాన్ని అయితే కింద ఇలా ఏడుస్తానా? నేను నీతో కలిసి మా నాన్న దగ్గరికి వెళ్ళాలి అనుకున్నానే కానీ నేనే మా నాన్న దగ్గరికి వెళ్ళాలి అనుకోలేదు, వెళ్ళను కూడా. ఎన్ని అబద్ధాలు చెప్తున్నావే. అయితే నీ బాబు ఇక్కడికి ఎలా వచ్చాడు? నువ్వే చెప్పి పిలిపించావు కదా. నాకు తెలీదు. నేను ఇంతవరకు మా నాన్నకు కాల్ కూడా చేయలేదు. నేను చెప్పినా నువ్వు నమ్మవు, మా నాన్న వినడు. మీ ఇద్దరి మధ్య నేను చస్తున్నా. నేను నా పుట్టింట్లో అడుగు పెట్టేది అది మీతోనే నీల్ గారు. అంతవరకు ఇక్కడే ఉంటాను. నువ్వే తీసుకెళ్లే వరకు నేను ఎక్కడికి వెళ్ళను. నేను నిన్ను తీసుకెళ్లటం జరిగే పనే కాదు. అలాంటి ఆశలు పెట్టుకోకు. నిన్ను వదిలేది లేదు, అక్కడికి పంపేది లేదు. నిన్ను నాతోనే ఉంచుకోవడానికి నేనేమైనా చేస్తాను. సీరియస్గా చెప్తూ నీ బాబుని చూస్తూ నా టెంపర్ లూస్ అవుతుంది. నేను చెయ్యని దానికి ఇప్పటికే చాలా మాటలు అన్నాడు. నేను నా రెస్పెక్ట్ మర్చిపోయేలోపు నీ బాబును పంపించు. ఇప్పటి వరకు మామ అంటూ చాలా ముద్దుగా అన్నారుగా, మీ మామను నువ్వే పంపించుకో. ఏ మెంటల్, చస్తావు. ఇంకోసారి నీ బాబును నాకు మామ అంటే చస్తావు.
అతను నాకేం కాదు. నీ బాబు చేసిన దానికి ఇప్పటికే ఇలా ఉన్నావు. ఇంకేం చేసినా కూడా దాని రిజల్ట్స్ వేరేలా ఉంటుంది అంటూ తన చెంప మీద చెయ్యి పెట్టుకొని అవనిని కోపంగా చూస్తూ, నేను ఆఫీస్కి వెళ్తున్నా, నాకు తెలియకుండా పిచ్చి వేషాలు వేశావని కానీ తెలిసిందో చస్తావు సీరియస్గా చెప్పి నీల్ కిందకు వచ్చేసి ఎవరిని పట్టించుకోకుండా బయటకు వెళ్ళిపోతాడు. అవని వెళ్తున్న నీల్ వైపు చూస్తూ ఒకింత ఆశ్చర్యంగా చూస్తుంది. ఈ స్టోరీ ఇంకా ఉందని నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. ఈ స్టోరీ మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. Thank you for listening. కొన్ని బిజీ పనుల వల్ల అప్డేట్స్ ఇవ్వలేకపోతున్నాను ఫ్రెండ్స్. కొద్ది రోజుల్లో డైలీ అప్డేట్స్ వస్తాయి, చూసి ఎంజాయ్ చేయండి.